నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం నాలుగు ఆర్య సత్యాల్లోని మూడవ ఆర్య సత్యం గురించి చెప్పుకుందాం. దుఃఖ నిరోధ అరియసత్యం. ఇక్కడ అర్య అంటే శ్రేష్టమైనది, ఉత్తమమైనది అని అర్థం. ఎవరైతే అర్హంతులు ఉన్నారో వారిని అర్యులు అని పిలిచేవారు. దుఃఖ పరంపర నుండి విముక్తి అని కూడా చెప్పవచ్చు దుఃఖ నిరోధ సత్యం అంటే. స్వేచ్ఛ, విమోచనం సాధ్యమనేదే మూడవ ఆర్య సత్యం. దీన్ని పాలీలో దుఃఖ నిరోధ అరియసత్యం అంటారు. అంటే దుఃఖ నిరోధమే నిబ్బాణం. దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడాన్ని, దాని మూల కారకమైన తృష్ణను నాశనం చేయాలని మనం ముందే చెప్పుకున్నాం. అంటే దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయాలంటే ఈ తృష్ణని తీసేయాలి. అందుకనే నిబ్బాణాన్ని తన్హక్కయో అని కూడా అంటారు. అంటే తృష్ణ క్షయం అని కూడా చెప్తారు. ఇప్పుడు నిబ్బాణం గురించి చెప్పుకుందాం. నిబ్బాణాన్ని వివరించే చాలా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇవి నిబ్బాణాన్ని వివరించకపోగా విషయాన్ని ఇంకా జటిలం చేసి పెట్టాయి. నిబ్బాణాన్ని పూర్తిగాను సంతృప్తికరంగాను మాటల్లో వివరించడం కష్టం అనేది అన్నిటికన్నా సరైన సమాధానం. కారణం ఏంటంటే పరమ సత్యము, చరమ సత్యం అయిన నిబ్బాణాన్ని వివరించడానికి మన భాష పనికిరాదు. మన పంచ ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా గ్రహించిన వస్తువులను, భావాలను అభివర్ణించడానికే మనం భాషను సృష్టించి ఉపయోగించుకుంటూ ఉన్నాం. పరమసత్యానికి చెందిన అలౌకిక అనుభూతిని వర్ణించడానికి భాష చాలదు. మహాసముద్రంలో ఇటు ఒడ్డు కానీ అటు అఖాతపు అడుగు కానీ ఎరగని ఒక చిన్న చేప తన సర్వస్వమంతా నీరేనని అనుభూతి చెందుతూ జీవిస్తూ ఉంది. అంటే ఒక మహాసముద్రం దగ్గర ఒక చేప జీవిస్తూ ఉంది. అది ఎప్పుడు నీళ్ళలోనే జీవిస్తూ ఉంటుంది కదా. అయితే ఒడ్డు నుండి ఒక తాబేలు ఆ చేప పిల్లతో నేల యొక్క ఘనత్వాన్ని గురించి చెప్పింది. తాబేలు ఏంటి, నేల మీద ఉండగలదు, అలాగే నీటిలోనే ఉండగలదు. ఒకసారి ఈ చేప అడుగుతుంది, మీరు తాబేలు అప్పుడప్పుడు బయటికి వెళ్ళి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, అక్కడ మీరు చూసిన ప్రదేశం గురించి నాకు వివరించండి, ఎలా ఉంటుందో అని ఆ తాబేలుని ఈ చేప పిల్ల అంటుంది. ఎందుకంటే ఈ చేప పిల్ల ఎప్పుడూ కూడా ఆ నేల మీదకి వెళ్ళలేదు.
అయితే ఈ తాబేలు ఆ చేప పిల్లతో ఈ నేల యొక్క ఘనత్వాన్ని గురించి చెప్పింది. కానీ ఆ చేప పిల్లకు అర్థమే కాలేదు. నేల గట్టిగా ఉంటుందని, దానిలో ఈదటం కుదరదని చెప్పింది. కానీ ఆ చేప పిల్ల అలా ఉండడానికి వీలే లేదు, అది అసంభవం అని దబాయించింది. ఎందుకంటే అది ఎప్పుడు కూడా నేలలోనే ఉంది, అక్కడ ఘనత్వం అనేది లేదు కదా నీళ్ళలో. నేల కూడా అలలతో చీల్చి చీల్చి ఈదడానికి అనువుగా ఉంటుందని ఊహించుకుంటుంది ఈ చేప. అప్పుడు తాబేలు దాన్ని తీసుకువచ్చి ఒడ్డుకు విసిరేసింది. అప్పుడు చేప పిల్లకు నేల గట్టిదనం తెలిసి వచ్చింది. తాబేలు మరలా చేపను నీటిలోకి లాగి అడిగింది, నేలంటే తెలిసిందా అని. అప్పుడు చేప దాన్ని అంగీకరించింది. నేల గురించి నీటిలో ఉన్నంత వరకు చేప పిల్లకు నేల యొక్క గట్టితనం అర్థం కాలేదు. నేలను తాకి అనుభూతి చెందినప్పుడే అది తెలుసుకోగలిగింది. అలాగే నిబ్బాణం గురించి, ఇంద్రియ అతీత స్థితి గురించి ఇంద్రియ విషయకరమైన భాష మనం తెలియచెప్పలేము. దాంతో నిబ్బాణాన్ని అనుభూతి చెందినప్పుడు ఇంద్రియాలు పనిచేయవు కనుక దాని గురించి అవి తెలియచెప్పలేవు. అనుభూతి పొందిన అర్హంతుడికి తెలుసు, కానీ చెప్పడానికి భాష లేదు. మూగవాని నోట్లో బెల్లం పెడితే వాడు దాని గురించి తెలుసుకుంటాడు, కానీ అది ఎలా ఉందో చెప్పలేడు. అలాగే అర్హంత స్థితి కూడా నిబ్బాణాన్ని అనుభూతి చెందుతాడు అర్హంతుడు, కానీ దాన్ని వివరించలేడు. ఎందుకంటే సామాన్యులకి అది అర్థం చేసుకోవడానికి వీలు కాదు. ఆ స్థితిని పొందినప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకోగలుగుతారు. మాటలు అనేవి మనకు తెలిసిన వస్తువులను, భావాలను తెలియజేసే సంకేతాలు మాత్రమే ఈ మాటలన్నీ కూడా. సాధారణ విషయాల యథార్థ తత్వాన్ని సైతం ఈ మాటలు తెలియచేయలేవు. సత్యాన్ని అర్థం చేసుకోవడంలో భాష అన్నది మోసపూరితమవుతుంది, భ్రమను కలిగిస్తుంది. అందుకనే ఏనుగు బురదలో చిక్కుకున్నట్లు అజ్ఞానులు మాటల్లో చిక్కుకుంటారని లంకావతర సూత్రంలో మనకి చెప్పడం జరిగింది. అంటే ఈ అనుభవాల గురించి ఏదో విని, ఏదో చదివి, ఓ ఈ స్థితి ఇలా ఉంటుందా, ఇది నిబ్బానమా, ఓ నేను నిబ్బానాన్ని పొందాను అని రకరకాల ఊహల్లో కొంతమంది జీవిస్తూ ఉంటారు. అందుకని ఏది సరైంది ఏది కాదు అనేది స్పష్టంగా తెలుసుకోవాలంటే ఆ అర్హంతులు పొందిన స్థితిని పొందినప్పుడే అది తెలుసుకోగలుగుతారు తప్ప ఏదో గ్రంథాల్లోనో లేకపోతే ఎవరో చెప్పిన మాటలు వింటేనో అది అర్థం చేసుకోవడం కష్టం.